ప్రధాని నరేంద్ర మోదీ గారు కర్నూలు పర్యటనలో ఏపీ పైన ప్రశంసలు జల్లు కురిపించారు. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అభినందించారు. పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలకు సంబంధించి ప్రాజెక్టులు ప్రారంభించి ఆంధ్రను స్వాభిమానం, సంస్కృతి భూమిగా, సైన్స్ ఇన్నోవేషన్ హబ్గా పొగిడారు. విశాఖపట్నంలో గూగుల్ ఏఐ ఏఐ హబ్, కర్నూలులో డ్రోన్ హబ్, ఎనర్జీ ప్రాజెక్టులు వంటి మౌలిక సదుపాయాలను ప్రస్తావించి రెండు వేల నలభై ఏడు కల్లా రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ ఎకానమీ లక్ష్యాన్ని Swarnandhra at the rate of two thousand forty seven పథకంతో సమర్థించారు ఆయన. ఈ ప్రశంసలు కేంద్ర ప్రభుత్వం మద్దతును హైలైట్ చేస్తూ టీడీపీ, బీజే జనసేన, బీజేపీ కూటమి బలాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాయి అని చెప్పాలి. అయితే ఇక్కడ ఇటొచ్చి తెలంగాణలో బీజేపీకి కొత్త సవాలుగా మారబోతుంది ఇది. తెలంగాణలో బీజేపీ ఇటీవల ఎన్నికలు ఎనిమిది లోక్సభ సీట్లు సాధించింది, మోదీ ఫ్యాక్టర్తో ఊపందుకుంది. కానీ మోదీ గారు ఆంధ్ర పైన ప్రశంసలు కురిపించడం రాష్ట్రంలో పార్టీని ఇరుకును పెడుతున్నాయని చెప్పాలి వాళ్ళకి. అయితే కాంగ్రెస్ పాలిత తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బడ్జెట్లో ఆంధ్రకు ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీలు ఇచ్చినట్లు ఆరోపిస్తారు ఆరోపించారు. అయితే బీజేపీని విమర్శిస్తోంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో బీజేపీ నేతలు కేసీఆర్, రేవంత్లతో డిబేట్కు సవాల్ విసిరిన కేంద్ర నిధులు తక్కువగా ఇచ్చినట్లు చిత్రీకరణ జరుగుతుంది. అయితే మోదీ ప్రశంసలు ఆంధ్రలో బీజేపీ, టీడీపీ కూటమి బలాన్ని పెంచుతుంది. కానీ తెలంగాణలో పార్టీకి రాజకీయ దూరాన్ని సృష్టిస్తున్నాయి అని చెప్తున్నారు. మరి బీఆర్ఎస్ బలహీనపడిన నేపథ్యంలో బీజేపీ ప్రధాన ప్రతిపక్షంగా ఎదుగుతున్నప్పటికీ కాంగ్రెస్ బీజేపీ మైనారిటీ మైనారిటీల ఓటును ఆకర్షిస్తుంది. ఆంధ్రలో గూగుల్ ఇన్వెస్ట్మెంట్, సెమీ కండక్టర్ యూనిట్లు వంటివి ఇస్తున్నారు. తెలంగాణలో అలాంటి పెద్ద ప్రాజెక్టులు లేకపోవడం పార్టీకి నష్టం. మోదీ ప్రజల్లో ఆకర్షణ ఉన్నప్పటికీ కూడా స్థానిక నాయకత్వంలో లోపాలు, కూటమి భాగస్వాములతో విభేదాలు బీజేపీని బలహీనపరుస్తున్నాయని చెప్పాలి. నమస్తే.